రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మన ఇక్కడ రాజమండ్రి దగ్గర అనిల్ dairyfarm లో ఉన్నామండి. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన లొకేషన్ రైతులకు మరి చెప్పరా
నమస్తే అన్న. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మాది అనిల్ dairyfarm. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా వచ్చి ఇక్కడ అన్ని చూసుకొని పాల గ్యారంటీ, రొమ్ము పోయినా మై వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగిద్దండి. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయండి అన్నీ కూడా.
అన్న. రేటు విషయం ఎట్లా ఉందన్న ఇప్పుడు?
రేట్ వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై వరకు కూడా ఉన్నాయండి.
ఓకే
నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. గేదెని బట్టి రేట్ ఉంటుందండి, ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుందండి. నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటాయి.
ఓకే ఎంచుకున్నారు. ఓకే, ఈ గేదె రేట్ ఎంత అందాజ ఎంత ఉంటుందన్న ఇది?
ఇది ఒకటి నలభై వరకు పడుతుందండి.
ఒకటి నలభై. పాలన్న పాల కెపాసిటీ అందాదా పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది.
పాలు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
లక్ష నలభై చెప్తుంది. హైట్ సైజ్ బాగుంది, చూసుకోవచ్చు అన్న. ఇది ఎన్ని రోజులు టైం ఉందన్న? ఇంకేది పది రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
ఇది పది రోజులు ఉందంటండి. ఇవి ఇప్పుడు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుందండి. అన్నీ కూడా రెండే ఈతలండి, ఆరు పళ్ళు ఉన్న గేదెలు అన్నీ కూడా.
ఓకే, అన్ని కూడా రెండో అవుతాయి. రేట్ అయితే మనకి గేదె క్వాలిటీని బట్టి దాని హైట్ సైజుని బట్టి ఉంటుందని కూడా అన్న అయితే చెప్తున్నారు. అన్న ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మనది?
అది double nine one two one six seven five seven two.
Okay okay అన్న, thank you.
Okay,
చూసుకోవచ్చు, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని. మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. చూసుకోవచ్చు, ఇది పాలనారాలు కూడా మీరు చూసుకోండి. అన్ని కూడా చూసుకున్న తర్వాత నాలుగు రూములు చెక్ చేసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయొచ్చని కూడా చెప్తున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
అది అయిపోయింది.